తెలంగాణ రాష్ట్రంలో కోవిడ్ కేసులు అక్కడక్కడ నమోదవుతున్నాయి. అయితే హైదరాబాద్లో మేజర్గా మనకు పాజిటివ్ కేసెస్ నమోదవుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రధాన హాస్పిటల్స్ని ఇప్పటికే జిల్లాల్లో కూడా అన్నింటినీ అలర్ట్ చేసిన పరిస్థితి. ఓవరాల్గా సిచ్యువేషన్ ఎట్లా ఉంది అండ్ ప్రికాషన్ మెజర్స్ ఎట్లా తీసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు మాట్లాడడానికి director medical education doctor Triveni గారు ఉన్నారు. మ్యామ్ చెప్పండి, పాజిటివ్ కేసెస్ అక్కడక్కడ అయితే నమోదవుతున్నాయి, మేజర్గా హైదరాబాద్ బేస్డ్గానే కేసెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇక్కడున్న సిచ్యువేషన్ ఏంటి అండ్ ఓవరాల్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
అంటే compare to the previous episode of the COVID situation, ఇప్పుడు ఈసారి చాలా కంట్రోల్గానే ఉంది. కొన్ని కేసెస్ పాజిటివ్ వస్తున్నాయి. వాళ్ళు వచ్చిన వాళ్ళలో వాళ్ళకి ఇంకా they have some other problems with them and that is why they becoming positive. ఎంత చెప్పినా కూడా మనుషులు they not taking the necessary precautions. That is very important to prevent it. And గుంపు, ఎస్పెషలీ ఇయర్ ఎండ్ అయ్యేసరికి సెలబ్రేషన్స్, అంటే గుంపులు గుంపులుగా వెళ్ళడము, సంతలకు వెళ్ళడము, గుళ్ళలకు వెళ్ళడము అవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. దానివల్ల మేబీ ప్రాబబ్లీ దానివల్ల ఈ కేసెస్ ఎక్కువ అవుతున్నట్టున్నాయి. But still not many of them are in a serious condition. So వాళ్ళన్నిటికీ ట్రీట్మెంట్ చేయగలుగుతున్నారు, చాలా మటుకు వెళ్ళిపోతూ ఉన్నారనమాట.
సో మనకి మేజర్గా జిల్లా హాస్పిటల్స్లో అట్లాగే ఇక్కడున్న ఉస్మానియా, గాంధీ అట్లాంటి హాస్పిటల్స్లో కూడా చూసినట్టయితే డాక్టర్స్ ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. రీసెంట్గా కూడా చూస్తే ఉస్మానియాలో ఇద్దరు డాక్టర్స్, అట్లాగే మంచిర్యాలలో ఒక డాక్టర్ ఇన్ఫెక్ట్ అయిన పరిస్థితి. సో ఎట్లాంటి ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటున్నారు హాస్పిటల్లో?
ఎంత తీసుకున్నా కూడా chances of infection to a treating doctor ఉంటుంది. సో ఎందుకంటే ఎంతమంది ఎదురుగా ఉన్నా, ఎంతమంది గుంపు ఉన్నా కూడా చాలా మందిని కంట్రోల్ చేయలేకపోతున్నాం. అందరు పై పైన పడుతూ ఉంటారు. సో ఎంత ప్రికాషన్ తీసుకున్నా ఆ రిస్క్ మాత్రం డాక్టర్స్కి ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు కూడా నార్మల్ మనుషులు కాబట్టి. సో అంటే వాళ్ళు ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళ they can take the appropriate treatment with the proper nutrition and all the stuff and then come out of it అనమాట. That is a big blessing for a doctor. Positive అయినా కూడా కోలుకునే శక్తి వాళ్ళకు ఉంటుంది కాబట్టి they are very strong build. The only main purpose is despite all these problems they ready to work. అది మనం నేర్చుకోవాల్సింది వాళ్ళ దగ్గర నుంచి.
రైట్, నిన్నటికి వచ్చేసరికి పాజిటివ్ కేసెస్ ఎన్ని నమోదయ్యాయి? ఎక్కువగా ఏ జిల్లాలో మనకు పాజిటివ్ కేసెస్ ఉన్నాయి మ్యామ్?
టోటల్ పాజిటివ్ కేసెస్ 18 అండి నిన్నటి దాంట్లో. And most of them are from మన సిటీ బేస్డ్ ఉన్నాయి. I mean Osmania general hospital, Gandhi hospital, తర్వాత ఫీవర్ హాస్పిటల్, చెస్ట్ హాస్పిటల్ నుంచి ఉన్నాయన్నమాట. బయట హాస్పిటల్ నుంచి ఒకటి నిజామాబాద్ మాత్రం 3 కేసెస్ పాజిటివ్ వచ్చాయన్నమాట.
సో అదే ఎక్కడ పాపులేషన్ ఎక్కువ ఉంది, అన్ని ప్లేసెస్ కన్నా ఎక్కువ మన సిటీలో పాపులేషన్ ఎక్కువ ఉంది. And people are really not very bothered, ఎందుకంటే ఇది అంత ఎఫెక్టివ్గా లేదు, అంత సీరియస్గా లేదు కాబట్టి అంత సీరియస్గా తీసుకోవట్లేదు మనుషులు, నెసెసరీ ప్రికాషన్స్ తీసుకోవట్లేదు. దానివల్ల మేబీ ఈ కేసెస్ ఎక్కువ అవుతున్నట్టున్నాయి. సో మీరు కానీ ఎవరు కానీ we have to propagate the importance of precautions to avoid such cases. That is what we can do. And
ఒక 2 డేస్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి జనాలు వితౌట్ మాస్క్ సెలబ్రేషన్స్లో అట్లాగే పార్టీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మీరు వాళ్ళకి ఎట్లాంటి సజెషన్స్ ఇస్తారు?
I think ముందటి కన్నా ఇప్పుడు మనకి ప్రాబ్లం చిన్నగా ఉన్నా కూడా లైట్ తీసుకొని కేర్లెస్గా ఉండడము అవసరం లేదు. ఏదైనా కూడా we can spread. మన వల్ల మన ఇంటి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ కూడా స్ప్రెడ్ చేయ ఛాన్సెస్ ఉన్నాయి. So youngsters and everybody have to take the necessary precautions, wear masks and sanitize your hands. Main thing, avoid public places. At least ఒక్కసారికి అవాయిడ్ పబ్లిక్ ప్లేసెస్ తగ్గిస్తే మనము మన హెల్త్ ప్లస్ మన ఇంటి వాళ్ళ health, the nation wide health, అందరూ they will be safe. That is very very important. And అయినంత వరకు అన్ని మీడియా ద్వారా we have to convey this. This new year celebration should be in a very subtle way. ఎంత మాస్క్లు వేసుకున్నా అది తప్పట్లేదు. So only thing we should avoid it. That's the only way we can prevent this disease.
Right, Omicron అంటే కొంత వీకెన్ వైరస్ అనేసి కూడా అంటుంటాం కదా. సో ఇది JN1కి సంబంధించి ఎక్కువ స్ప్రెడ్ ఉంటుంది అని ఏదైతే WHO కావచ్చు, ఇటు కేంద్ర ఆరోగ్య శాఖ కావచ్చు చెప్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంత స్ప్రెడ్ ఎక్కువగా జరుగుతుంది, దాన్ని ఎట్లా చూడాలంటారు?
మ్యూటెంట్ వైరస్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కటి కొత్త వైరస్ అది. సో మనం ప్రతి వైరస్ ద్వారా నేర్చుకుంటుంటాం. కొన్ని కేసెస్ అవుతే కానీ దాన్ని స్టడీ చేస్తే కానీ మనకి తెలియదు అది ఎలా స్ప్రెడ్ అవుతుందా, ఎంత స్ట్రాంగ్గా ఉంటుందా అని చెప్పేసి. It is still in the process of being studied and to be confirmed. ఇది కన్ఫర్మ్ అయ్యేది లేదు. Probably we think it is JN.1 virus. ఆ జీనోమ్ టెస్టింగ్ చేస్తే కానీ we will not know that it is a confirmed ఇది వైరస్ అనమాట. సో
రైట్, మన దగ్గర గాంధీ హాస్పిటల్లో జీనోమ్ సీక్వెన్సింగ్ చేయడానికి మన ఎక్విప్మెంట్ మొత్తం ఉన్నప్పటికీ కూడా రీఏజెంట్స్ లేక ఇక్కడ కొంత పెండింగ్లో ఉంది అని తెలుస్తుంది. సో ఎప్పటి వరకు మనకి రీఏజెంట్స్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది?
అది త్వరలో గవర్నమెంట్ తీసుకొస్తున్నాం అని అంటున్నారు. సో ఇంకా కన్ఫర్మ్గా చెప్పలేమన్నమాట ఎంతవరకు. కానీ ఇప్పటికైతే CDFD వాళ్ళు చేస్తున్నారు. ఇప్పటివరకైతే ఎక్కడ మనకి పాజిటివ్ వచ్చిన రిజల్ట్స్ అని తెలియలేదు. మన ప్రాబబ్లీ గాంధీలో చెయ్యాలి, అది మేబీ త్వరగా చేస్తారనుకుంటాను. We are just hoping the government will give permission and give all the necessary requirement and all that to do in Gandhi Hospital.
Right, ఇక ఒమిక్రాన్కి సంబంధించి జిల్లాలలో పరిస్థితి ఎట్లా ఉంది అండ్ కేసెస్ ఎట్లా ఫైల్ అవుతున్నాయి మ్యామ్?
జిల్లా అంటే జిల్లా హాస్పిటల్లో కానీ జిల్లా అన్ని హాస్పిటల్స్లో ద్వారా మాకు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి వాటి గురించి. అండ్ అక్కడ కూడా అందరూ they giving, I mean, address system ద్వారా they cautioning people to take necessary precautions. అక్కడ ఏంటి ప్రాబ్లం ఏంటంటే maybe the immune system is a little weak, they don't get to eat that high protein food. So దానివల్ల they are little prone to this disorder. So I think they have to, అంటే everybody is trying the best to announce and let everybody know that to avoid, basically to avoid, to stay safe. అయినా కూడా వస్తాయి, వచ్చినప్పటికీ కూడా వాటికి treatment, the best part is treatment ఉంది. అండ్ చాలా మటుకు they are mild cases, so they can be treated. కొంతమంది ఇళ్లలోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, చాలా తక్కువ మందికి అడ్మిషన్ అవసరం పడుతుంది అనమాట.
Thank you ma'am. So ఇది మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ పాజిటివ్ కేసెస్ అయితే నమోదవుతున్నాయి. హైదరాబాద్ బేస్డ్ గానే ఎక్కువగా కేసెస్ నమోదవుతున్న పరిస్థితి. మరోవైపు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కి యువత ఎక్కువగా కూడా పార్టీస్ అట్లా చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మినిమం ప్రికాషన్స్ తీసుకోకపోతే మాత్రం ఇది స్ప్రెడ్ ఎక్కువగా ఉండే వైరస్ కాబట్టి తప్పనిసరిగా ప్రికాషన్ మెజర్స్ అయితే తీసుకుని ఇట్లాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయాలి. గుంపులుగా ఉండకపోవటమే సేఫ్ సైడ్ అనేసి డాక్టర్ త్రివేణి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రతన్తో రాధిక, NTV, హైదరాబాద్.